టెక్నాలజీ మారిపోతోంది, వైద్యశాస్త్రం విప్లవిస్తున్నది. మన ఆరోగ్యం కోసం ప్రపంచం చేసే ప్రయోగాలు ఎన్నో. కొన్నిసార్లు ఆశ చూపిస్తాయి, కొన్నిసార్లు ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఈ రోజు మీరు చూస్తున్నది చిన్న బంతితో మసాజ్ నుండి ప్రయోగశాలలో ఎదిగిన మానవ kidney దాకా మానవ జీవితం మార్చే ఐదు అద్భుతమైన కథనాలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. అవేంటో తెలుసుకోవాలి ఇంట్రెస్ట్ చాలా ఉంది కదా, అయితే చూద్దాం. Welcome to RunTV Telugu. నేను మీ shalinipriya. మొదటగా మనం చూసుకున్నట్లయితే ప్రపంచం మొత్తం సుస్థిర జీవన విధానాలను స్వీకరిస్తున్న ఈ రోజుల్లో ఒక అందమైన వినూత్న ప్రయోగానికి న్యూజిలాండ్ నగరాలు శ్రీకారమైతే చుట్టాయి. అవునండి, న్యూజిలాండ్లో ప్రభుత్వమే పబ్లిక్ ఫుట్పాత్లపై యాపిల్స్, ప్లమ్స్, ఫిజోవాస్ వంటి ఫల వృక్షాలను నాటుతోంది. ఇవి ఎవరైనా ఉచితంగా తీసుకెళ్లొచ్చు, పండ్లు కూడా తినవచ్చు. కానీ ఇదే తరహా కార్యక్రమం మన భారతదేశంలో అమలవుతుందా అన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. మన దేశంలో అయితే మొదటి రోజు నుంచి ఒక వ్యక్తి పెద్ద బుట్ట తీసుకొని అన్ని పండ్లు కోయడం ఖాయం. ఒకవైపు ఇది నా వృక్షం, నా పండ్లు అంటూ ఓ హార్డ్వేర్ షాప్ ముందు ఉన్న చెట్టుపై హక్కులు చెప్పే వ్యక్తులు ఎంతమందో, లేదా పంచాయతీ ఎన్నికల తర్వాత పండ్లు తీయడానికి టెండర్ పిలిచి ఓ వెండర్కు అప్పగించే అవకాశమూ ఉంది. ఇది నాకే ఇచ్చారు, మున్సిపాలిటీ వాళ్ళు మాట్లాడారు అంటూ వెండర్లు వీధి మధ్యలో అమ్మకాలు చేస్తారనడం అతిశయోక్తి అయితే కాదు. ఫల వృక్షాలను ఉచితంగా అందించాలన్న సంకల్పం ఎంత పావనమైనదో అది సమాజంలో ఉన్న లోపాలను దృష్టిలో ఉంచుకుని అమలు చేయడము అంతే అవసరం. సమస్య మన మట్టిలో కాదు, మన మనసులో ఉంది. ఇప్పుడైతే మీకు ఒక ప్రశ్న, మనం నిజంగా ఇలా ఉచితంగా పంచుకునే మనస్తత్వం కలిగి ఉన్నామా లేదా? ఇక రెండవది, డ్రగ్స్ అంటే మత్తు కాదు, ఒక మృత్యువు. అది జీవితాలను నాశనం చేస్తుంది, కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తుంది, సమాజాన్ని కుదే పాడుతుంది. ఇది తెలిసే saudhiarabia తీసుకున్న నిర్ణయం దారుణంగా కనిపించవచ్చు, కానీ వారి చర్య చాలా దృఢమైనది. ఒకే సంవత్సరంలోనే, అంటే గత ఐదు పది సంవత్సరాల నుంచి కాదు, రెండు వేల ఇరవై ఐదులోనే ఇప్పటి వరకు saudhiarabia ఉరిశిక్ష విధించిన వారి సంఖ్య అక్షరాల రెండు వందల పదిహేడు మంది. అవునండి, డ్రగ్స్ కేసుల్లో పట్టుబడిన వారిపై సున్నా సహనం విధానం. ఈ సంఖ్య వింటే షాక్ తగలాల్సిందే. కానీ వారెందుకు ఇలా చేస్తున్నారు? పెరుగుతున్న డ్రగ్ ట్రాఫికింగ్, యువతలో పెరుగుతున్న మత్తు వ్యసనం, ఇవన్నీ చూస్తుంటే ఒకే దారిలో నయం అన్నట్టుగా కఠిన చర్యలు చేపట్టారు. కానీ ఇక్కడే మన భారతదేశం ప్రశ్నకు వస్తోంది. ఇండియాలో కూడా డ్రగ్స్ వ్యసనం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. అయితే మనం కూడా సౌదీలా ఇలా ఉరిశిక్షల దాకా వెళ్ళాలా లేదా? సరైన అవగాహన, రీహాబిలేషన్ చట్టాలను బలపరచడమే సరైన దారి. డ్రగ్స్ నిర్మూలించాలి అనివార్యం, కానీ అది భయపెట్టి కాదు, మనస్సు మార్పించే మార్గంలో జరగాలి. ఒక్కో దేశం ఒక్కో ధోరణి, కానీ ప్రశ్న మాత్రం ఒక్కటే, మన యువతను కాపాడుకోవడానికి మనం ఎంత దూరం వెళ్ళాలా?
మీ అభిప్రాయం ఏమిటి? ఉరిశిక్షల దాకా వెళ్ళాలా లేక మానవీయ మార్గమే సరైనదా? ఇక మూడవది, రోజంతా పనిచేసిన తర్వాత మన కాళ్ళకి ఓ రిలీఫ్ కావాలి కదా. మీ పాదాల ఆరోగ్యాన్ని కేవలం ఒక చిన్న బంతితో మెరుగుపరుచుకోవచ్చని మీకు తెలుసా? టెన్నిస్ బాల్ కానీ గోల్ఫ్ బాల్ కానీ మీ పాదాల కింద ఉంచి రోజుకి కొన్ని నిమిషాలు రోలింగ్ చేస్తే ఫలితాలు ఆశ్చర్యం కలిగించేలా ఉంటాయి. నెమ్మదిగా నడిచే ఈ స్మార్ట్ టెక్నిక్ వల్ల లభించే అద్భుత ప్రయోజనాలు ఇవే. మొదటగా చూసుకున్నట్లయితే నొప్పులకు good bye. Plantar fasciitis, heel spurs, పాదాల అలసట వంటి సమస్యలకు ఉపశమనం లభిస్తుంది. ఇది ఒక న్యాచురల్ ఫైన్ రిలీఫ్ టెక్నిక్ లా పనిచేస్తుంది. రెండవది, రక్త ప్రసరణ మెరుగవుతుంది. బంతిని గిరిగిరా తిప్పడం వల్ల పాదాల వద్ద రక్త ప్రసరణ పెరుగుతుంది. ఇది టిష్యూస్ హీలింగ్ కు సహాయపడుతుంది. మూడవది, లవకత మరియు మొబిలిటీలో పెరుగుదల. ఈ టెక్నిక్ వల్ల ప్లాంటూర్ ఫాసియా మరియు పాదంలోని మజిల్స్ స్ట్రెచ్ అవుతాయి. దీంతో మోచేతులు, అంగుళాలు మెరుగుపడతాయి. నాలుగవది, ఒత్తిడి తగ్గుతుంది. పాదాల మసాజ్ లాంటి ఈ టెక్నిక్ మనసునైతే రిలాక్స్ చేస్తుంది. నాడీ వ్యవస్థ కూడా విశ్రాంతి పొందుతుంది. ఇక ఐదవది, నిద్ర మెరుగవుతుంది. రోజంతా ఒత్తిడికి గురైన తర్వాత ఈ చిన్న చిన్న రోలింగ్ నిద్రను ప్రశాంతంగా చేయడంలో సహాయపడుతుంది. ఇక ఆరవది, రక్తపోటుపై ప్రభావం. చిన్న పరిశోధనల ప్రకారం పాదాల మసాజ్ వలన బీపీ కూడా తగ్గవచ్చని తెలుస్తోంది. ఇక చివరిగా ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. పాదాల్లోని వాపులు తగ్గి వేధించే నొప్పులైతే తగ్గుతాయి. కాబట్టి ప్రతిరోజు ఐదు నిమిషాలు మీ పాదాలకు ఈ చిన్న బంతి ట్రీట్మెంట్ ఇవ్వండి. ఆరోగ్యం మెరుగవుతుంది, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఈ టిప్ ఫాలో అవ్వండి, పాదాలు ఫ్రీగా మసాజ్ చేసుకోండి. ఇక నాలుగవది, భవిష్యత్తు మొదలైంది. ఏటా టెక్నాలజీ ముందుకు వెళ్ళిపోతున్న ఈ యుగంలో ఇప్పుడిప్పుడే సైన్స్ అద్భుతాలు నిజమవుతున్నాయి. అందులను చూపించాలనే కల ఇక నిజం కాబోతోంది. టెస్లా అధినేత elonmusk కంపెనీ న్యూరాలింక్ ఇప్పుడు ఒక అద్భుతమైన బ్రెయిన్ చిప్ను అభివృద్ధి అయితే చేస్తోంది. దీని లక్ష్యం జన్మతః అంధులు కూడా చూడగలిగేలా చేయడం. అవును, ఈ చిప్ మన మస్తిష్కంలోని విజువల్ ప్రాంతాలను ఉత్తేజించడం ద్వారా చూపును తిరిగి తీసుకురావడమే లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ఇది సరదా ప్రయోగం కాదు. ఈ టెక్నాలజీకి ఇప్పటికే అమెరికా ఎఫ్డిఏ అనుమతి లభించింది. మానవులపై ప్రయోగాలు ప్రారంభ దశలో ఉన్నాయి. ఈ ప్రయోగాలు విజయవంతమైతే సాధారణ అంధత్వమే కాదు, జన్మతః అంధులకు చూపు అందించే చరిత్రలో ఇదే మొదటి ఘట్టం అవుతుంది. ఇది కేవలం చూపు పునరుద్ధరణ కాదు, ఇది బ్రెయిన్ మెషిన్ ఇంటర్ఫేస్ రంగాన్ని కొత్త దశకు తీసుకెళ్లే సాంకేతిక విప్లవం. ఇకనైనా అంధకారం సిగ్గుపడాలి. టెక్నాలజీకి elonmusk ఇచ్చిన ఈ చిప్ లక్షల మందికి వెలుగు చూపించబోతోంది. ఓవరాల్ గా ఈ బ్రెయిన్ చిప్ గురించి మీరేమనుకుంటున్నారు? ఇక చివరిది, ఇది కేవలం విజ్ఞాన సాహిత్యంలో కనిపించే కథ కాదు, ఇది నిజంగా జరిగిన ఘన విజయం. చైనా శాస్త్రవేత్తలు ప్రపంచ వైద్య రంగాన్ని ఆశ్చర్యపరిచేలా చేశారు. షాంఘైలోని శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో ఒక పూర్తి స్థాయి మానవ kidney ని తయారు చేయడంలో విజయవంతమయ్యారు. అవును, ఇది నమూనా కాదు, సిమ్యులేషన్ కాదు, ఇది జీవితాన్ని రక్షించే నిజమైన kidney.
ఈ బయో ఇంజనీరింగ్ అద్భుతం రక్తాన్ని ఫిల్టర్ చేస్తుంది, యూరిన్ ఉత్పత్తి చేస్తుంది, శరీరంలోని నీరు లవణాల సంతులనం నిర్వహిస్తుంది. ఇవన్నీ సహజ kidney పనితీరును మిమిక్స్ చేస్తూ చేస్తుంది. స్టెమ్ సెల్ ఆధారంగా తయారైన ఈ kidney జలగలాగే పనిచేసే హైడ్రోజెల్ వాస్కులర్ స్కాఫోల్డ్ పై అభివృద్ధి చేయబడింది. దీని లోపల glomeruli, tubules, urine collecting system అన్ని సృష్టించబడ్డాయి. ఇది కేవలం నిర్మాణం మాత్రమే కాదు, అందులో రక్తం ప్రవహించేలా కృత్రిమ రక్త ప్రసరణ వ్యవస్థకు అనుసంధానం చేయబడింది. ఈ kidney అరవై గంటల పాటు నిరంతర రక్తశుద్ధి చేయడంలో విజయవంతమైంది. ఇది మన సహజ kidney లాగే హార్మోన్లకు స్పందిస్తూ నీరు, ఉప్పు స్థాయిలను నియంత్రించగలగడం మరో మైలురాయి. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల యాభై మిలియన్ల మంది మూత్రపిండ వైఫల్యం బాధితులకు ఇది ఓ నూతన ఆశ. డయాలసిస్, ట్రాన్స్ప్లాంట్ ఇవన్నీ పరిమితంగా ఉండే కాలానికి ఇక గుడ్ బై చెప్పే సమయం దగ్గర పడింది. ఈ ప్రయోగం పందులపై విజయవంతమైన తర్వాత రెండు సంవత్సరాల్లో మానవులపై క్లినికల్ ట్రయల్స్ ప్రారంభం కావడం ఖాయం. ఇది కేవలం ఒక వైద్య విజయం కాదు, ఇది ట్రాన్స్ప్లాంట్ వెయిటింగ్ లిస్టులకు శాశ్వతంగా తొలగించే చరిత్రాత్మక అడుగు. ఫైనల్గా ఈ ఆర్టిఫిషియల్ kidney ఆవశ్యకత సరైనదా కాదా? వీటన్నిటిలో మీకు నచ్చిన కథనం ఏది? మీ అభిప్రాయాన్ని కామెంట్లు అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అద్భుతమైనటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU ఛానల్ని ఫాలో అయిపోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి.